Hi viewers, ఈరోజు పంతొమ్మిదవ తారీఖు, రేపు ఇరవై. చూస్తుంటే ఏ క్షణమైనా సరే మోహన్ బాబుని అరెస్ట్ చేయొచ్చు అనిపిస్తుంది. ఎందుకు? మీకు బాగా గుర్తుంటే మొన్న మోహన్ బాబు పరారీలో ఉన్నాడని చెప్పేసి అంతా న్యూస్ ఇస్తుంటే నేను ఒక న్యూస్ ఇచ్చాను. మోహన్ బాబు పరారీలో ఉండటం ఏంటి, అతను ఇరవై నాలుగో తారీఖు వరకు అరెస్ట్ చేయనీయకుండా విచారణ రావాల్సిన అవసరం లేకుండా కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకోండి అని చెప్పేసి వార్త ఇచ్చారు. క్రాస్ చెక్ చేస్తే అతను తన దగ్గర ఉన్న వెపన్స్ మొత్తం కోర్టుకి submit, I mean Rachakonda C P వాళ్ళ ఆఫీస్లో సబ్మిట్ చేశాడు ఒకటి, ఇంకోటి వచ్చేసి చంద్రగిరిలో సబ్మిట్ చేశాడు. అండ్ మరి ఏంటి, గతంలో మీ మీద టీవీ నైన్ రంజిత్ మీద మీరు దాడి చేశారని కేసు నమోదైంది. అప్పుడు మీ కోర్టు ఇరవై నాలుగు వరకు పర్మిషన్ ఇచ్చింది. యాజ్ ఆఫ్ now it's ఇప్పుడేంటి అటెంప్ట్ టు మర్డర్, హత్యాయత్నం కేసు. సో కేసు మారిపోయింది. కోర్టు మీకు ఇచ్చిన రిలీఫ్ వేరు, ఇది వేరు. ఏంటి మరి అంటే, బాబు నాకు కొంచెం టైం ఉండి ఇరవై నాలుగు వరకు రెస్ట్ తీసుకున్నా హెల్త్ బాగాలేదని చెప్పాడు. అయితే పోలీసులు ఏం చేశారంటే, సరే కాసేపు మాట్లాడుకుందాం అన్నట్టుగా వెళ్ళారు. ఈలోపు మోహన్ బాబు ఏం చేశాడు, హైకోర్టుకు వెళ్ళాడు, నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని. కేసు మారిపోయింది కదా, కోర్టు ఏమంది, ముందస్తు బెయిల్ ఇవ్వాలా లేదన్నది డిసైడ్ అవుదాంలే, అసలు మీరు ఎక్కడున్నారు ఏంటని చెప్పేసి అంటే, ప్రభుత్వం తరఫునటువంటి లాయర్ ఏం చేశారు, ఈ మోహన్ బాబు అసలు ఇండియాలో లేడు, దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, ఇక ముందస్తు బెయిల్ ఏంటి అని. Then Mohan Babu తరఫు లాయర్ ఏంటి, లేదు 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 మావాడు ఇక్కడే ఉన్నాడు, విచారణ సహకరిస్తాడు, అరెస్ట్ చేయని కూడా ముందస్తు బెయిల్ ఇవ్వండి అన్నాడు. మళ్ళీ ప్రభుత్వం తరఫు లాయర్ ఏం చేశారు, లేదండి ఇక్కడ లేడండి అంటాడు. ముందస్తు బెయిల్ మీరు ఇచ్చారని ఇండియాకి రాడు, ఇంకా ఆడే ఉంటాడు, విచారణ సహకరించడు అని అంటే, ఈ కోర్టు ఏం చేసిందంటే ముందస్తు బెయిల్ ఇవ్వాలా లేదనేది రేపు సోమవారానికి వాయిదా వేస్తున్నాం, ఈలోపు మీ client that means Mohan Babu ఇండియాలోనే ఉంటాడు అన్నట్టుగా మాకు అఫిడవిట్ ఇవ్వండి అన్నారు. So I'm sure any time Mohan Babu కూడా అరెస్ట్ కావచ్చు అనిపిస్తుంది. T V nine Ranjith case withdraw చేసుకుంటే ఓకే, లేకపోతే అరెస్ట్ కాక తప్పదు. ఈలోపు ఆయన కొట్టడం, జోగామాటిక్ బోన్ వచ్చే సర్జరీ అవటం, ఇవన్నీ కూడా ఆల్రెడీ మొత్తం అన్నీ అందరు చూస్తూనే ఉన్నారు కదా. సో పోలీసులు ఏంటి, సుమోటో కేసు కూడా తీసుకోవచ్చు ఇక్కడ. Then అలా అయినా మళ్ళీ మోహన్ బాబు అరెస్ట్ కావచ్చు. మోహన్ బాబు రకం ఇప్పుడు అష్ట దిగ్బంధనం ఉన్నట్టు అయిపోయింది. అరెస్టా, ముందస్తు బెయిలా, లేదన్నప్పుడు కేసు కొట్టివేయటమా, అన్నిటికీ క్లారిటీ కూడా మనకి రేపు మండేలోపు రావచ్చు. మేబీ రేపు ఎల్లుండిలో అరెస్ట్ అయిన ఆశ్చర్యం అయితే లేదు, ఎందుకంటే కోర్టు మండే రోజు అంది ముందస్తు బెయిల్. ఈలోపు ముందస్తు బెయిల్కి తీర్పు అది. ఈలోపు మోహన్ బాబు ఎక్కడ పోలీసులు తెలిస్తే హత్యాయత్నం కేసు కాబట్టి విచారణకు వెళ్ళి అరెస్ట్ కూడా చేయవచ్చు. సో తొందరపాటు, ఆవేశం సర్వనాశనం చేసేది జీవితం అంటే ఇదిగో ఇదే.